నమస్తే, welcome to TODAY18 News. రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ ఒక ఫ్యాషన్గా మారిందని, దానికి బదులు దైవనామ స్మరణం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని నిండు సభలో హోంమంత్రి హోదాలో వ్యాఖ్యానించి అంబేద్కర్ను అవమానించాడు. ఆ రాజ్యాంగం వల్ల ఏర్పడ్డ చట్టసభలో హోంమంత్రి హోదాను అనుభవిస్తూ రాజ్యాంగం నిపుణుడైన ప్రపంచ మేధావి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ నామస్మరణం అడ్డుకుంటూ తన మనసులో గల అభిప్రాయాన్ని వ్యక్తపరిచి అవమానించినందుకు అమిత్ షా బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, ఆ పదవికి అతను అనర్హుడని ప్రముఖ సామాజికవేత్త ఎం శ్రీనివాస్ కుమార్ అన్నారు.
భారత పార్లమెంటులో హోంశాఖ మంత్రిగా ఉండి అమిత్ షా బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా అతని నామస్మరణ చేయొద్దు అంటూ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే పుణ్యం కలుగుతుంది అనే విధంగా ఆయన నిండు సభలో మాట్లాడడం జరిగింది. దీనిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ దేశం ఖండిస్తా ఉంది. మరీ ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత కమిటీ చైర్మన్గా పార్లమెంట్ నిర్మాణానికి రాజ్యాంగం ద్వారానే పార్లమెంట్ నిర్మాణం జరిగింది. అలాంటి నిర్మాణానికి నాయకత్వం వహించి ప్రపంచ మేధావిగా రాజ్యాంగాన్ని రచించి భారతదేశ పౌరులందరికీ సమాన ప్రాతిపదికన హక్కులు కల్పించి వ్యవస్థ నిర్మాణానికి, దాన్ని దేశ పురోభివృద్ధికి అనేక రకాల హక్కులను చేర్చడం జరిగింది. అయితే మత స్వేచ్ఛను కూడా దానితో కల్పించడం జరిగింది. మత స్వేచ్ఛ ఎవరి వ్యక్తిగతం అంటే వారిది, ఎవరి అభిప్రాయాల మేరకు ఎవరి ఇష్టానుసారము వారి యొక్క దైవాన్ని కొలుచుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నామస్మరణ రాజ్యాంగ నిపుణుడైనటువంటి రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పేరు ప్రస్తావించే బదులు ఒక దైవనామస్మరణ చేయమనడం అది రాజ్యాంగ విరుద్ధం. భారతదేశ పౌరులందరికీ సమాన హక్కు ఉంది. మీరు రాజ్యాంగంలో స్వేచ్ఛ సమానత్వానికి అవకాశం కల్పించారు. ఏ రాజ్యాంగం ద్వారా అయితే మీరు హోంమంత్రిగా పదవి బాధ్యతలు అనుభవిస్తున్నారో ఆ రాజ్యాంగ నిర్మాతనే, ఆయన పేరునే ప్రస్తావించొద్దు అనే విధంగా మీరు మాట్లాడడం సరి అయిన విధం కాదు. వెంటనే ఆ పొరపాటులను గమనించి ఆ మాటలను బేషరతుగా వెనక్కి తీసుకొని బాబాసాహెబ్ వారసులైన భారతీయులందరికీ మీరు క్షమాపణ చెప్పాలని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ కుమార్, వ్యాపారి, సామాజికవేత్త.